హాయ్ హలో అందరికీ, welcome to Suneha royal foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే ఈరోజు మీకు మునగాకు తాలింపు ఎలా ఉంటుందో చేసి చూపించబోతున్నాను. మునగాకు తినడం వల్ల చాలా మనకి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. Stay tune. First ఇంకా మార్నింగ్ ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తూ ఉంటే మాకు ఇక్కడ దారిలో అది మునగాకు, గోంగూర అన్నీ అమ్ముతూ కనిపించారు. ఇంకా సరే మునగాకు తీసుకుందాము, చాలా రోజులైంది కదా, ఎప్పుడో మా అమ్మ చేసేదండి, అప్పుడెప్పుడో తిన్నాను, మళ్ళీ 1 ఇయర్ తర్వాత తింటున్నాను. దాని తర్వాత తీసుకున్నాము, 30 రూపీస్ కట్ట అని చెప్పేసి తీసుకుంటే కిందింటి ఆంటీ అయితే ఒలిచిచ్చింది. నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చే లోపల ఇంకా నేను ఆఫీస్ నుంచి రాగానే మొదలైతే పెట్టాను. ఎలా చేయాలి ఫ్రై అనేది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మునగాకు ఏదైతే ఉందో ఆ లీవ్స్ అన్నీ కడిగేయాలి. కడిగిన తర్వాత ఉడికించాలి. అంటే దీనికి జస్ట్ సాల్ట్ వేసేసి 1 గ్లాస్ వాటర్ వేసుకుంటే చాలు, ఉడికిపోతుంది. లాస్ట్లో వాటర్ అని ఏం లేకుండా ఇంకిపోయేటప్పుడు అండి, అప్పుడు మనకి ఆ మునగాకు అనేది ఉడికినట్టు. ఫస్ట్ చూడ్డానికి చాలా ఉంటుంది, ఉడికిన తర్వాత కొంచెమే అవుతుంది. దాని తర్వాత నేను మళ్ళీ పప్పులు, శనక్కాయల పొడి అయితే చల్లుకుంటే చాలా బాగుంటుంది. శనక్కాయల పొడి కూడా మామూలుగా అయితే ఒట్టిమిరపకాయలు వేస్తే బాగుంటుంది, బట్ ఆ టైంకి నాకైతే అవైలబుల్లో లేదు. అందుకనే నేను జస్ట్ సాల్ట్, కారము, వెల్లుల్లి అయితే వేసేసాను. అది చల్లేసుకున్నా సరిపోతుంది, పర్వాలేదు. మనకి ఈ మునగాకు తినడం వల్ల ఏంటంటే చాలా రక్తహీనతకు కానీ, చాలా వరకు ఇది తినడం వల్ల మనకి డాక్టర్స్ కానీ నిపుణులు కానీ చాలామంది చాలా బాగుంటుంది, బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయంటారు. బట్ ఈ కాలం వరకు ఓపిక ఎక్కడ ఉంటుంది? ఎవరి కొద్ది వాళ్ళు, ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు అంటే మన అమ్మ వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు కాబట్టి మనకేం కాదు, అంత తినేసి. చిన్నప్పుడైతే మా అమ్మ చేసి పెడుతున్నా నాకు వద్దు ఇది అని చెప్పేవాళ్ళం. బట్ ఇప్పుడైతే ఓకే మనమే చేసుకొని తినే స్టేజ్కి అయితే నేను వచ్చేసానండి. ఇది ఈజీ రెసిపీ, నాకు చేయంగానే ఇంతేనా, ఇంత సింపులా అనిపించింది. మనకి ఈ మునగాకులో ఏంటంటే ఇంకా మనకి మలబద్ధకం కూడా నివారిస్తుంది అని చెప్పేసి విన్నాను. షుగర్ ఉన్న వాళ్ళు తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి ఇది. జీర్ణశక్తికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. కడుపులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనకు తగ్గుతుంది. నేను అవన్నీ చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు రీల్స్ తిప్పేటప్పుడు అందుకు. బట్ చేయడానికి బద్ధకం. సరే ఇంకా ఇంటి దగ్గరికే వచ్చింది కదా అని నేనైతే తీసుకున్నాను. దీంట్లో విటమిన్స్ చిన్నపిల్లలకైతే ఇంకా బాగుంటుంది. విటమిన్ ఏ, సి బాగుంటాయండి ఇందులోని. వీలైతే మీరు తినండి. ఇంతకుముందు అయితే చెట్లలో మనకి ఫ్రీగా దొరికేది, బట్ ఇప్పుడు ఇక్కడ అయితే అమ్ముతూ ఉంటారు, తెచ్చుకోవచ్చు ఈజీగానే, మనకు అవైలబుల్లోనే ఉంటుంది. అన్నీ ఇప్పుడు అన్నీ దొరికేస్తున్నాయి. బట్ ఏమంటే మనీ పెట్టాలి. ఏదో అలా అలా చేసేసానండి. ట్రై అయితే చేయండి మీరు కూడా.
మళ్ళీ ఇంకా నేను ఎలా ఉంది టేస్ట్ అనేది కూడా నేను చేశాను. చాలా నాకైతే నచ్చింది. ఇంకోసారి కూడా చేసుకుందాం అనిపించింది. పర్లేదు, బాగానే పనికొస్తున్నాను. యాక్చువల్లీ నాకేం రావు, అంతా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. అందుకే నేను ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్లో కూడా నేను కూడా ఒక ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనిపించి ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను. అందరూ బాగా సపోర్ట్ అయితే చేస్తూనే ఉన్నారండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఇలానే మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఆయిల్ ఎక్కువైందని ఉంచేసానండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినడం కూడా హెల్దీ కాదు కదా. ఇంకా అదైతే తిరగవాత గింజలు అన్నీ వేసేసి ఆకు మళ్ళీ ఒకసారి వేసేసి ఇంకా నెక్స్ట్ పొడి అయితే చల్లేసానండి. పొడి చల్లేసి మీకు రైస్ అంటే నేను ఇంకా కర్రీ తర్వాత ఏమీ చేయలేదు, జస్ట్ ఆ మునగాకుతోనే రైస్లో కలిపేసుకొని తినేసాను. టేస్ట్ అయితే బాగానే ఉండింది. దీనివల్ల బెనిఫిట్స్ కూడా మనకి బాగుంటాయి కాబట్టి పర్లేదు, అడ్జస్ట్ అయిపోవచ్చు. మనము ఉడకక ముందే తినకూడదండి, ఎందుకంటే చేదు ఎక్కువ ఉంటుంది, ఓకేనా? కాబట్టి మొత్తం బాయిల్ అయిన తర్వాతనే ఇలా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీకు పెడుతూ ఉంటాను, సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. ఇంకా అప్పటికి మా ఫ్రెండ్స్ ఉంటాము, మేము ఒక 5 మెంబర్స్ దాకా ఉన్నాము. వాళ్ళకి అంటే మేము బాక్సెస్ కూడా తీసుకెళ్తాము, ఒక్కొక్కసారి నైట్ చేసుకొని మార్నింగే తీసుకెళ్తాము. ఇంతకుముందు అయితే ఇంట్లో ఉన్నప్పుడు నేను ఆ సద్దన్నం అసలు తినను అనేదాన్ని, ఇప్పుడు నైటే చేసుకొని అవే స్టోర్ చేసుకొని మార్నింగ్కి ఆఫీస్కి తీసుకెళ్తాం. అందరం కూడా కలిసి తింటాము. ఇక్కడ బాగా తెలుగు వాళ్ళే ఉన్నారు, బెంగళూరులో ఉంటాను నేను యాక్చువల్గా. వాళ్ళు కూడా బాగా కలిసిపోయి మాట్లాడతారండి. అంతా తెలుగు వాళ్ళతోనే ఎక్కువ ఉంటాము, ఎందుకంటే ఎంతైనా మన లాంగ్వేజ్ పైన మనకి అభిమానం ఎక్కువ ఉంటుంది కదా. ఇంకెప్పుడైతే వంట అయిపోయింది, తినేసి రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఏదో రీల్లో చూశాను, ఫస్ట్ కర్రీ పెట్టుకొని దాని తర్వాతే రైస్ పెట్టుకోవాలి అనేసి. ఇంక అప్పటి నుంచి అదే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ కర్రీ అయితే వేసుకున్నాను, దాని తర్వాత రైస్ అయితే పెట్టుకొని బాగుంది, చాలా బాగుంది. Thank you.